నమస్కారం టీవీ త్రిపుల్ నైన్ న్యూస్కి స్వాగతం తెలంగాణ శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి నేడు నల్గొండ పట్టణంలో కుటుంబ సమేతంగా తన ఓటక్కును వినియోగించుకున్నారు నాగార్జున కాలనీలో హై హైస్కూల్లో గుత్తా సుఖేందర్ రెడ్డి అండ్ సతీమణి గుత్తా అరుంధతి తనయుడు గుత్తా అమిత్ రెడ్డి కోడలు గుత్తా అఖిల్ రెడ్డి స్థానిక కౌన్సిలర్ యమా కవిత దయాకర్తో కలిసి తమ ఓటక్కును వినియోగించుకున్నారు హక్కులు మనకు కనిపించారు ఎప్పుడు కూడా తమ ఓటు ఆఫ్ కనుక గ్రామీణ ప్రాంతాల్లో చూస్తాము ఎక్కడైనా ఒక ఓటు మిస్ అయితే మహిళ కానీ ఊపిరి కానీ ఓట్లను అంటే నేను తగ్గిపోయినట్టుగా భావిస్తారు వాళ్ళు అందుకని వాళ్ళంతా పర్టికులర్గా గ్రామీణ ప్రాంతాల్లో ఓట్లు అక్కడ ఉద్యోగించుకుంటారు ఇంకా అర్బన్ ప్రాంతంలో కానీ చదువుకున్నటువంటి వ్యక్తుల్లో ఆ స్థితికి రావాల్సినటువంటి అవసరం ఉన్నది అందరూ కూడా ఖచ్చితంగా తమ ఓటు అక్కడ వ్యక్తినే కానీ కానీ వాళ్ళని కానీ కాపాడాల్సినటువంటి బాధ్యత అందరికీ